పేద కుటుంబాలకు బియ్యం పంపిణీ కార్యక్రమం. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల పరిధిలోని పెద్ద చిప్యాల గ్రామంలో ఇటీవల అనారోగ్యంతో కర్రే లింగవ్వ మృతి చెందిన విషయం తెలుసుకొని మిరుదొడ్డి ఎంపీపీ గజ్జెల సాయిలు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మద్దెల రాజేశం ఆధ్వర్యంలో 50 కిలోల బియ్యం అందజేశారు. అదే గ్రామంలో మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్న గజ్జెల బాలరాజు కుటుంబానికి 50 కిలోల బియ్యం అందజేసి ఇరువురి కుటుంబాలను పరామర్శించి వారికి మనోధైర్యాన్ని అందించారు. ఈ సందర్భంగా గజ్జెల సాయిలు మాట్లాడుతూ పేదరికంలో ఉన్నటువంటి ఈ కుటుంబాలకు ఆసరాగా ఉంటూ ప్రభుత్వం నుండి రావాల్సిన సంక్షేమ పథకాలను ఈ కుటుంబానికి అందే విధంగా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మద్దెల రాజేశం, భూపాల్, అందే ప్రవీణ్, రాజిరెడ్డి, పల్లెటూరి ప్రసాద్, అమర్ తదితరులు పాల్గొన్నారు.